తెలంగాణలో అంగన్వాడీ తెలంగాణలో అంగన్వాడీలకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అంగన్వాడీ హెల్పర్లకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త. సో మీరు చూసుకుంటే తెలంగాణలో అంగన్వాడీ హెల్పర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి కోసం గరిష్ట వయోపరిమితిని పెంచింది. హెల్పర్లకు ప్రమోషన్ వయసును నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలకు పెంచుతూ మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్ణయం తీసుకుంది. దీంతో రాష్ట్రంలోని నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మందికి ప్రయోజనం అయితే కలగనుంది. ఈ అంశానికి సంబంధించిన దస్త్రంపై మంత్రి సీతక్క సంతకం కూడా చేశారు. దీనిపై త్వరలోనే ఉత్తర్వులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో చాలా కాలంగా హెల్పర్లు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. వారికి సంబంధించి సో హెల్ప్ ఇక్కడ ఏదైతే ప్రమోషన్ కోసం అనమాట, వారందరికీ కూడా ఏకంగా యాభై ఐదు ఏళ్ళకైతే పెంచడం అయితే జరిగి యాభై ఏళ్ళకైతే పెంచడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ప్రమోషన్ కోసం సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అంతా అందించడం జరుగుతుందన్నమాట.